కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం కొండగట్టు అంజన్న దివ్యక్షేత్రం. గత ఈ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక మహామాన్విత ఆలయంగా తీర్చిదిద్దాలని, మరి ఆలయాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసిండో మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ముందుగా నిన్న డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గం, నా నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గం కొండగట్టు అంజన్న దివ్యక్షేత్రానికి తెలుగు రాష్ట్రమైన పొరుగు రాష్ట్రమైన ఎట్లాగూ ఈ రాష్ట్రం వాళ్లకు దీని మీద ఈ రెండేళ్ళకైతే సోయి లేదు. కానీ పక్కను ఆయన అంజన్న భక్తుడు, ఆయన హుస్నాబాద్ పిఆర్పి ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గానికి వచ్చి ప్రచారానికి వెళ్తున్న సందర్భంలో విద్యుత్ వైర్లు షాక్ తగిలి చనిపోయేటప్పుడు చనిపోయే పరిస్థితి నుంచి బతికిండు కనుక అప్పటి నుంచి మా ఇలవేల్పు అంటే వాళ్ళ అమ్మ పేరు అంజని, వాళ్ళ అన్న పేరు మరి చిరంజీవి, తన పేరు పవన్ కళ్యాణ్. అంటే వాళ్ళ కుటుంబ దైవంగా భావించేటువంటి అంజన్న భక్తులు వాళ్ళంతా కూడా. మరి ఆ భక్తుడు నిన్న కొండగట్టు అంజన్న ఆలయానికి దాదాపుగా 35 కోట్ల రూపాయలతో ఒక ధర్మశాల నిర్మాణం చేయాలని చెప్పి, మాల విరమణ మండపాన్ని కట్టాలని చెప్పి నిన్న పనులు చేయడం మేము వారిని స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర పక్షాన. అయితే మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండేళ్లుగా ఈ కొండగట్టు ఈ దివ్యక్షేత్రాన్ని వాళ్ళకు కనబడలేదా అని నాకు అర్థమైంది. ఎందుకంటే నిన్ననే శాసన మండలిలో కొండే సురేఖ మాట్లాడుతున్నా, అది కూడా మీకు వీడియో చూపిస్తా. శాసనం హుటాహుటిన చెమటలు పట్టినాయి. ఒక పక్క రాష్ట్రమైన ఒక పక్క రాష్ట్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చి మన రాష్ట్రానికి నిధులు ఇస్తే ఎంత సిగ్గుచేటని కొద్దిగా సిగ్గన్నా వచ్చి మాట్లాడిండ్రని అనుకుంటున్నా నేను. కానీ ఆడికి ఉత్త చేతులతోటే వేరు, వట్టి చేతులతోటే అడ్లూరి లక్ష్మణ్ గారు ఒక మంత్రి హోదాలో, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యుడు అసత్యం, ఆయన పేరు సత్యం కానీ మాట్లాడేది అన్ని అసత్యాలే. అయితే ఆయన పోయిండ్రు, ఉట్టి చేతులతో ఊపుకుంటూ పోయారు. పోయి మాకింకా మా ప్రభుత్వంలో నేను ప్రారంభించిన చేసిన గిరి ప్రదక్షిణ, మా గిరి ప్రదక్షిణకు నిధులు ఇవ్వండి అని అడుక్కుంటాను. అరే మీరు ప్రభుత్వంలో ఉన్నారా నాయన, ఓ మంత్రి, ఓ ఎమ్మెల్యే ఆ గిరి ప్రదర్శన డబ్బులు ఇయ్యండి అని పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం అడుక్కునే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాష్ట్ర మంత్రివర్గము, రాష్ట్ర ఎమ్మెల్యేలు, చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడంటే సిగ్గు అనిపిస్తుంది. సిగ్గు కూడా లేదు. ఆయన వచ్చి చెప్తా అంటే ఆయన మాట్లాడడానికి సప్పట్లు సప్పట్లు కొడుతున్నారు. సప్పట్లు కొట్టడానికి చేతులు ఉన్నాయి, స్వాగతం పలకడానికి ఉన్నది, ఉత్త చేతులతో ఊపుకోవడానికి హస్తం గుర్తుల పరిస్థితి ఉన్నది. సిగ్గన్న ఉండాలి. మరొక పక్క రాష్ట్రం నుంచి ఒక పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి 35 కోట్లు ఇస్తుర్రు, తెచ్చిండు. ఆ దాని శిలాఫలకానికి కొట్టడానికి మేము కూడా పోతున్నాం. మరి మేము కూడా కొన్ని నిధులు ఇచ్చినట్టు ఉండాలనేది అన్న సొయ్యలేనటువంటి ప్రభుత్వాన్ని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అందుకే మరి ఇప్పటికైనా అంజన్నను జర గుర్తుపెట్టుకోండి. మా అంజన్న ఇప్పటికైనా కొండా సురేఖ గారు కూడా మాట్లాడిన అంశాన్ని మీకు ముందు చూపిస్తా. హఠాత్తుగా కొండగట్టు మీద ప్రేమ వచ్చినట్టు కనబడ్డది కొండా సురేఖకు, మంత్రివర్గానికి. మా రమణాన్న, ఎల్రమణన్న ఎమ్మెల్సీ గారు శాసన మండలిలో ప్రస్తావన చేసిన గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు మరి 100 కోట్ల నిధులు ఇచ్చిండ్రు. ఆ నిధులను అక్కడ ఉపయోగపడడానికి, అభివృద్ధి చేయడానికి చేయండి అని ఆయన ప్రశ్నిస్తే కొండా సురేఖ గారు ఏం సమాధానం చెప్పిందో కూడా మీకు ఒక వీడియోలో నేను చూపిస్తా. అంతేకాకుండా ఒక్క రూపాయి కూడా తీసుకురాకుండా మరి రకరకాల మాట్లాడుతున్నటువంటి ఈ సందర్భంలో నాకు మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నప్పుడు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, లేదా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ళుగా, ఈ రెండేళ్ళే కాదు గతంలో 50-60 ఏండ్లు పాలించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళే. అసలు కొండగట్టు పరిస్థితి ఎట్లుండే, ఆడ మినిమం భక్తులకు తాగడానికి నీళ్ళ సౌకర్యం కూడా లేకుండే, మంచినీళ్ళ సౌకర్యం కూడా లేకుండే. కోనేరు వస్తే పాత కోనేరు ఉండే, ఆడ అవి ఎప్పటి నుంచో మురుకు మురుకైన నీళ్ళు పాపం భక్తులు వాటినే చిలకరించుకొని పోయే పరిస్థితి ఉండే. కరెంటు సరిగా ఉండాలన్నటువంటి పరిస్థితి ఉండే. వసతులు అక్కడ ఎవరైనా భక్తులు వచ్చి ఉందామంటే కనీసం ఒక రూము ఉండే పరిస్థితి లేకుండే. ఈఓ గారు కూడా ఉండడానికి ఒక కార్యాలయం లేదు. ఇది కాంగ్రెస్ పాలనలో జరిగినటువంటి పరిస్థితి. అక్కడ జీవన్ రెడ్డి గారు కూడా మంత్రిగా చేసినారు, చాలామంది మంత్రులుగా కూడా ఆ ప్రాంతంలో చేసినారు. కానీ కొండగట్టు అంజన్న గుడికి ఎప్పుడు పోతారంటే ఎన్నికల కంటే ముందు పోయి ముడుపు కట్టి గెలిచిన తర్వాత ఇక అంజన్నని మర్చిపోతారు. ఇక అదే పరిస్థితులలో 60 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొండగట్టును మరి అక్కడ లక్షలాది మంది భక్తులు వస్తారు. చాలా దేశ చరిత్రలోనే చాలా పెద్ద దేవస్థానం, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం కొండగట్టు అంజన్న కనుక మరి అటువంటి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా గొప్పగా ఏ విధంగా చేసుకున్నామో ముందు చెప్తా. కానీ మొన్న నేను ఒక వీడియో చూస్తే కొద్దిగా ఇబ్బంది అనిపించింది నాకు. మన
ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చినట్టుంటే, ఒక్క రూపాయి, నేను ఛాలెంజ్ చేస్తున్నా, కొండగట్టుకు బీఆర్ఎస్ హయాంలా ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చినట్టుంటే, ఒక్క రూపాయి, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్ గడ్డ మీద మీడియా సాక్షిగా, బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధులు కొండగట్టుకు వచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటా. నా సవాల్ని ఎవరు స్వీకరిస్తారో చూపించండి. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను.
ఒక్క బీఆర్ఎస్ హయాంలో
కొండగట్టు దేవాలయానికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటా. కొండగట్టుకు బీఆర్ఎస్ హయాంలో ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చినట్టుంటే, ఒక్క రూపాయి, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్ గడ్డ మీద మీడియా సాక్షిగా, బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధులు కొండగట్టుకు వచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటా. నా సవాల్ని ఎవరు స్వీకరిస్తారో చూపించండి.
నేను ఈయన సవాళ్ళను స్వీకరిస్తున్నా,
నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్ గడ్డ మీద మీడియా సాక్షిగా, బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధులు కొండగట్టుకు వచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటా. నా సవాల్ని ఎవరు స్వీకరిస్తారో చూపించండి.
అధ్యక్ష, మరి గత ప్రభుత్వం 100 కోట్లకు ఇచ్చి మామూలుగా చేతులు దులుపుకున్నా కూడా మేము మాత్రం.
నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్.
శాసన మండలిలో ఏమో మంత్రి గారు 100 కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వము 100 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నది, ఇక మేము దీని అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామనేమో శాసన మండలిలో మంత్రి గారు కొండా సురేఖ గారు చెప్తారు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయనకి ఈడ ఈ ప్రాంతం తెలియదు, ఆ కొండగట్టు తెలియదు, ఆడ ఏముండే గతంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమున్నదో తెలియదు, ఏం లేదో తెలియదు. కనుక ఆయన ఏమంటాడు, ఒక్క రూపాయి కూడా బీఆర్ఎస్ హయాంలో ఒకవేళ ఇచ్చి ఉంటే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అని ఆయన సవాల్ విసిరినట్టు ఆ సవాలు నేను స్వీకరిస్తున్నా. నేను కూడా సవాల్ చేస్తున్నా, సత్యం గారు మీరు అన్న మాట మీద కట్టుబడి ఉండండి. నిజంగా మీరు ఎమ్మెల్యే అయితే, రాజకీయ నాయకుడు అయితే, మీరు సత్యం, మీ పేరు సత్యం ఉంటే, మీరు నిజంగానే సత్యాలు మాట్లాడితే తప్పకుండా దీన్ని కట్టుబడి ఉండాలి. ఇక నేను వై జంక్షన్కి వస్తా, కొండగట్టు వై జంక్షన్కు నేను వస్తా. మీరు ఎప్పుడు వస్తారో డేట్ చెప్తే నేను మా నాయకులతోటి, ఆ మండలము, ఆ ప్రాంతంలో నాయకులందరితోటి మేము వస్తాం. మీరన్న రాజకీయాలకు శాశ్వతంగా రాజీనామా, మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇంకా తర్వాత మాట్లాడుకుందాం. అంటే అవన్నీ చూసిన తర్వాతనే మనం మాట్లాడుకుందాం. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందనేటువంటిది మీకు నేను సవివరంగా కొన్ని అంశాలు మీడియా ద్వారా కొండగట్టు అంజన్న భక్తులకు లక్షలాది మంది భక్తులు వస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కొండగట్టు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎలా ఉందని చెప్పడానికి.